పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అమలు చేయడం జరుగుతుందని, అందులో భాగంగానే సోమవారం నుండి 31వ తేదీ వరకు గ్రామాల్లో పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం జరుగుతోందని, ఈ అవకాశాన్ని రైతు సోదర సోదరీమణులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ రూరల్ MLA పంతం నానాజీ పేర్కొన్నారు.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం గొర్రిపూడి గ్రామంలో పశు సంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ సురేష్ బాబు ఆధ్వర్యంలో పశు ఆరోగ్య శిబిరాన్ని రూరల్ MLA పంతం నానాజీ రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం వివిధ రకాల మేలుజాతి లేగదూడలను ప్రదర్శనలు పరిశీలించారు. అలాగే పశు వైద్య శిబిరాన్ని పరిశీలించి రైతులకు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేలుజాతి లేగదూడలను ప్రదర్శించిన రైతులకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులను పంపిణీ చేశారు. సందర్భంగా MLA పంతం నానాజీ మాట్లాడుతూ పశు పోషకాలకు, ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందించేందుకు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున గోకులాలను నిర్మించడం జరుగుతుందని అన్నారు. పశు సంవర్ధక శాఖ జిల్లా సంయుక్త సంచాలకులు సూర్యప్రకాష్ మాట్లాడుతూ పశువుల నుండి మేలుజాతి దూడలను ఉత్పత్తి చేసేందుకు పిండ మార్పిడి పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని అన్నారు. ముందుగా MLA పంతం నానాజీ, స్థానిక నాయకులు, కార్యకర్తలు కలిసి 45 లక్షలతో నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్డును రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. కార్యక్రమంలో ఉప సంచాలకులు డాక్టర్ అంబేద్కర్, పశు వైద్యాధికారులు రవికిరణ్, అనిల్ విల్సన్, కళ్యాణి, రాంబాబు, వెంకటేశ్వరరావు, MPDO Anupama, అధిక సంఖ్యలో ఉమ్మడి పార్టీల సభ్యులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పర్సెంట్ సబ్సిడీ. ఆ పై 20,000 కూడా మీకు బాధ్యత, మీ బాధ్యత తెలియజేయడానికి పెట్టాం. నిజంగా 1,80,000కి షెడ్ అయిపోద్ది చేసుకుంటే. చాలా మంది 1,80,000కి, 1,60,000, 1,70,000 కూడా చేసి చూపించారు. సుమారు ఇప్పుడు మీ మండలంలో 50 ఇచ్చాం, అలాగే రూరల్ మండలంలో 70-80 ఇచ్చాం. ఇప్పుడు కూడా పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ అది పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంటే అందరికీ ఒకసారి ఇవ్వలేము, కానీ దఫాల వారీగా అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇవాళ ఉచిత పశు ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి మన కళ్ళెదురుగుంటానే తూర్పుగోదావరి జిల్లా అంటే మా స్నేహితులు ఎవరన్నా హైదరాబాద్ నుంచి, రాయలసీమ జిల్లాల నుంచి వస్తే వీళ్ళ కళ్ళకి గంటలు కట్టేయాలరా బాబు అనుకునేవాడిని. కార్లు వెళ్తుంటే చుట్టూ ఉన్న పచ్చదనాన్ని చూసి వాళ్ళు ఓ ఓ ఏంటి ఏంటిది ఏంటిది అని చెప్పి వాళ్ళు అంటుంటే మనకు దిష్టి తగులుతుందని చెప్పి కళ్ళ గంటలు కట్టేయాలి వీళ్ళకని చెప్పి అనుకునేవాడిని. అనేక సందర్భాల్లో కె కేశవరావు కూడా చెప్పాను, సార్ మీరు 10 సార్లు వచ్చినప్పుడల్లా మా ల్యాండ్స్ని చూసి ఇది ఒక అటువంటిది ఇవాళ మన వ్యవసాయం తగ్గిపోయింది.
ఇప్పుడు పశు సంపద కూడా తగ్గిపోతూ ఉంది. పశు సంపద పెంచుకోవడానికి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి, మన బతకడానికి తెల్లారులేస్తే పాలు లేనిది, కాఫీ లేనిది, టీ లేనిది, పెరుగు లేనిది, మజ్జిగ లేనిది మనం ఎవరు ఉండలేం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ పశు సంపదను పెంచుకోవాలన్నటువంటి ఆలోచనతోటి రైతుకి పెయ్యి కాకుండా గిత్త పుడితే నష్టం వాటిల్లుతుందని ఇటువంటి అనేక ఆలోచన చేసి ఈ ఆరోగ్యం మీద ప్రత్యేకమైన, వీటి యొక్క ఆరోగ్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ 20వ తారీఖు నుంచి స్టార్ట్ చేసుకుని 31వ తారీఖు దాకా కూడా ఈ మూగజీవుల్ని సరైన వైద్య సేవలు అందిద్దాం అన్నటువంటి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచన చేయడం జరిగింది.
ఆ 100 రూపాయల్లో 12 రూపాయలు పాడి ద్వారా ఆదాయం మనకి వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా మా శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారు, వీరందరూ కలిసి మనకి రైతులకు ఉపయోగకరంగా ఉండాలన్న ఉద్దేశం మీద ఈ రోజు నుంచి 20వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు పశు వైద్య శిబిరాలని కండక్ట్ చేయాల్సిందిగా వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుకూలంగా పశు వైద్య శిబిరాలు ప్రతి గ్రామంలో కూడా పశువులు ఏవైతే ఉన్నాయో మొత్తం అన్ని పశువులకు కూడా వైద్యం అందించాలి. అదేవిధంగా నట్టల నివారణ పథకాన్ని సారు చేయాలని, నట్టల నివారణ మొత్తం అంతా ఉన్న పశువులన్నిటికీ కూడా సుమారుగా మనకి 2,60,000 పశువులు మనం ఈ రోజు నుండి ప్రారంభించి 31వ తారీఖు వరకు పశువులన్నిటికీ కూడా డీవార్మింగ్ అయితే నట్టల నివారణ చేస్తున్నాం మనం. అదేవిధంగా ఏవైతే కొన్ని చిన్న చిన్న శస్త్రచికిత్సలు, గర్భకోశ వ్యాధులు, అలాగే చూరు కట్టనివి, అలాగే చూరుకి నిర్ధారణ చేయటానికి, అదేవిధంగా కొన్ని కొన్ని పశువులకి చిన్న చిన్న వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ రోజు ఇక్కడ చికిత్స చేయడానికి నిర్ణయించడం అయింది. ఇదే విధంగా మన జిల్లా అంతా కూడా, జిల్లా ఒకటే కాదు రాష్ట్రం అంతా కూడా మనం ఈ కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాము.